నమస్తే, welcome to Y News. Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం మార్కెట్ యార్డ్ ఆవరణంలో జరిగిన మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి అమలాపురం ఎంపీ గంటి హరీష్ బాలయోగి హాజరయ్యారు. స్థానిక MLA Datla Buchibabu, MLC Perabathula Rajasekhar, DCCB chairman Tummala Babu, Kothapeta Janasena incharge Bandaru Srinivas పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నూతన చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన ఓఘూరి భాగ్యశ్రీ గారికి మరియు కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. రైతుల కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషికి తగ్గట్టుగా నూతన పాలకవర్గం కూడా పనిచేయాలని సూచించారు. రైతులకు అండగా ఉండి యార్డు ద్వారా వారికి అవసరమైన సహకారాన్ని అందించాలన్నారు. అలాగే మార్కెట్ యార్డ్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తామని ఎంపీ హరీష్ బాలయోగి తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత 2 నెలల నుంచి కూడా మనం మన అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారిని తీసుకొచ్చి కార్యక్రమం చేయాలని అనుకున్నాం. ఒకసారి సీఎం గారి ప్రోగ్రాం ఉండడం వల్ల క్యాన్సిల్ అయింది అది. ఎందుకంటే మన మార్కెట్ కమిటీలో ఆ 2014 నుంచి 19 ఉన్నప్పుడు దొరబాబు చైర్మన్గా ఉండగా ఆఫీస్ బిల్డింగ్ అంతా మనం రెన్యువేట్ చేసి మరి కార్యకలాపాలు చేపట్టాం. గత 5 సంవత్సరాలు పట్టించుకోకపోవడం వల్ల పూర్తిగా శిథిలావస్థకు వచ్చింది. ఇక్కడ ఒక ఆఫీస్ బిల్డింగ్, గెస్ట్ హౌస్ కట్టాలి. ఆయన వచ్చినప్పుడు ఆయన ద్వారా శాంక్షన్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఆయన్ని పిలిచాం. ఆయన రాలేదు, అదే ఆయనకి వీలవ్వలేదు. తప్పకుండా ఏదైతే మన క్యాప్టెన్ కోనలో అన్నా క్యాంటీన్ పెట్టాం కాబట్టి ఆ అన్నా క్యాంటీన్ రోజున ఎన్టీఆర్ గారి విగ్రహం, బాలయోగి గారి విగ్రహం కూడా ఆవిష్కరణ పెడతాం. నెక్స్ట్ మంత్లో ఉంటుంది. ఆ రోజున వస్తానని చెప్పారు అచ్చెన్నాయుడు గారు. అప్పుడు ఈ మార్కెట్ కమిటీ బిల్డింగ్ శాంక్షన్ ఆయన ద్వారా తీసుకుని తప్పనిసరిగా మనం రైతులకు అందుబాటులో ఉండేలా ఇక్కడ గెస్ట్ హౌస్, ఆఫీసు చేయాలి. అదే కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మార్కెట్ యార్డుల ద్వారా ఏదైతే రైతు బజార్లు ఉన్నాయో ఆ రైతు బజార్లు కూడా పెట్టాలని ప్రతిపాదనలు పెడతారు. మన మార్కెట్ కమిటీ నుంచి కూడా మీ కమిటీ సభ్యులందరూ కలిపి ఒక రైతు బజార్ పెట్టడానికి మేము కూడా మంత్రి గారితో మాట్లాడతాం. అదే కాకుండా మన మార్కెట్ యార్డులో 14 కోట్లు నిల్వ ఉంది. దాని నుంచి ఒక 20% అయినా మనం తీసుకుని 2.5 కోట్ల 80 లక్షలు వస్తుంది కాబట్టి మరి మంత్రి గారి దృష్టిలో పెట్టి రైతులందరూ ఈ మార్కెట్ కమిటీ ఎప్పుడు వేస్తారు, ఈ రైతు రోడ్లన్నీ ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తున్నారు. మన నియోజకవర్గంలో పొలాలు కొంత రోడ్లు మాకు ఆ లోతులోంచి పాపం ధాన్యం బస్తాలు తెచ్చుకోవాలంటే 100 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క బస్తాకి. అటువంటి రోడ్లు చాలా ఎక్కువ ఉన్నాయి. గతంలో అయితే మనకి నీరు చెట్టు అనే పథకం వస్తే సుమారు 40-50 కిలోమీటర్ల సిమెంట్ ఇది ఈ గ్రావెల్ రోడ్లు వేసాం ఆ పథకంలో. మరి ఈసారి ఆ పథకం ఇంకా లేదు. చంద్రబాబు నాయుడు గారు పెడతా అన్నారు, పెడితే తప్పనిసరిగా బాగుపడితే. ఈలోపు ఎంపీ గారు కూడా అన్నాను, మన నియోజకవర్గంలో రైతుల కష్టాలు తీర్చాలంటే ఒక 5 కోట్లు గ్రావెల్ రోడ్లు వేయాలి. అంటే గ్రావెల్ రోడ్లు మామూలుగా ఎన్ఆర్జీసీ అది పెట్టడానికి అవకాశం లేదు.
ఏదో ఫండ్ తెస్తే కానీ దానికి ఆ రోడ్లు పూర్తి చేయలే. ఇలా మార్కెట్ యార్డ్ నుంచి కానీ ఏదో స్పెషల్ ఫండ్ కానీ తప్పకుండా ఎంపీ గారు కూడా ట్రై చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మరి 2 సంవత్సరాల టైంలో ఈ కొత్త రోడ్లన్నీ వేయడానికి అహర్నిశలో కృషి చేసి రైతుల కష్టాలు తీర్చడానికి మా కమిటీ సభ్యులు, ఎందుకంటే ఆవిడ కూడా మంత్రి గారు అమ్మాయి, రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు, మంచి అన్ని పడికట్లు తెలిసిన వ్యక్తి. అదేవిధంగా మరి వెంకటరెడ్డి గారు కూడా చాలా సీనియర్ నాయకుడు, పార్టీకి ఎంతో సేవలు చేసి ప్రజలు కూడా ఎన్నో మంచి సేవలు చేసే వ్యక్తి. డైరెక్టర్లు అందరూ కూడా మనకి అనేక వాటిల్లో పనిచేసి మంచి ఏదో చేయాలనే తపనున్న క్యాండిడేట్లు అందరినీ కూడా సెలెక్ట్ చేసాం. మరి తప్పనిసరిగా ఈ మార్కెట్ కమిటీ ద్వారా మన నియోజకవర్గంలో ఉన్న రైతులకి ఏదైతే ధాన్యం గిట్టుబాటు ధర లేనప్పుడు మన మార్కెట్ కమిటీ కొనుగోలు చేసేది, కొబ్బరి రేట్ లేనప్పుడు మార్కెట్ ద్వారా మనం కొనుగోలు చేసేవాళ్ళం. అలా ఎరువులు కానీ అనేక రకాలుగా ఈ రైతులు సహకరించేది మార్కెట్ కమిటీ కాబట్టి తప్పనిసరిగా మంచి మార్కెట్ కమిటీని వేసుకున్నాం. తప్పనిసరిగా మన నియోజకవర్గ రైతులందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటారు. అదే కాకుండా నిన్న ఉప ముఖ్యమంత్రి గారు రాజోలు కూడా వచ్చి మన కోనసీమ జిల్లాలో రోడ్లు పాడైపోయినాయని చెప్పి 100 కోట్లు జిల్లాకి ఇస్తామని అనౌన్స్ చేశారు. 4-5 రోజుల్లో జీవో కూడా వస్తుంది. మన నియోజకవర్గంలో కూడా అనేక రోడ్లు తొందరలో శాంక్షన్ అవుతున్నాయి కాబట్టి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాం. ఏదైతే ఆ రోజు పెన్షన్ అన్నామో ప్రతి నెల 20 కోట్ల రూపాయల పెన్షన్ ఇస్తున్నాం 42,000 మందికి మన నియోజకవర్గంలో.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు, భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.